హాయ్ హలో అండి, welcome back to my channel Priya vlogs. Evening పిల్లలకి కానీ మనకి కానీ వేడి వేడిగా ఏదో ఒకటి తినాలనిపిస్తుంది. ఇవాళ అయితే నేను చేయబోయే రెసిపీ ఏంటంటే కచోరీ చేస్తున్నాను, హోమ్ మేడ్. ఈ కచోరీలు అయితే నేనైతే గోధుమ పిండితోనే చేస్తున్నాను అనమాట. ముందుగా ఒక గిన్నె తీసుకొని ఒక కప్పు వరకు అయితే గోధుమ పిండి తీసుకొని 2 స్పూన్ల రవ్వని తీసుకొని ఆ తర్వాత ఆయిల్, తగినంత సాల్ట్, కొద్ది కొద్దిగా వాటర్ కలుపుతూ అయితే మనమైతే చపాతీ పిండిలా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇది 10 to 15 minutes అయితే నానబెట్టుకోవాలి. ఆ తర్వాత అయితే మరొక గ్యాస్ స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి అయితే పెట్టుకోవాలి. కడాయి పెట్టుకున్న అది హీట్ అయిన తర్వాత మనమైతే దీనికి కొంచెం మసాలా అయితే యాడ్ చేసి చాలా టేస్టీగా ఉంటుంది. సో 3 అయితే డ్రై మిర్చీలు, డ్రై రెడ్ చిల్లీ మిర్చీలు, ఇంకోటి 8 వరకు అయితే మిరియాలు, 3 లవంగాలు, ఇంకా సోంపు అయితే యాడ్ చేసి వీటిని అయితే వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత లైట్గా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత రోట్లో వేసి మరీ మెత్తగా కాకుండా అటు ఇటు లేకుండా అయితే దీన్ని పొడిలాగా చేసుకోవాలి. పొడిలాగా చేసుకున్న తర్వాత అదే కడాయి పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు వేయాలి. ఆ తర్వాత మనము ఒక స్పూన్ వరకు అయితే సోంపును యాడ్ చేసుకోవాలి. సోంపును యాడ్ చేసుకున్న తర్వాత పోపు దినుసులు వేగిన తర్వాత అయితే 1 టీ స్పూన్ అయితే శనగపిండిని వేసేసుకొని ఆయిల్లోనే ఇలా వేయించేసుకోవాలి. ఆ తర్వాత నేను పడినంత కారం అయితే వేస్తున్నాను. ఎందుకంటే ఇంతకుముందు మిరియాలు అంటే ఆ మసాలానే హెవీ అవుతుంది కారము. సో అందుకోసమని కొంచెం కలర్ కోసం అనేసి అయితే రెడ్ చిల్లీ పౌడర్ అయితే పడినంత అయితే వేసాను. స్కిప్ చేసినా కూడా పర్లేదు, ఏం కాదు. కొంచెం స్పైసీగా ఉండడానికి కోసం అయితే నేనే వేసాను. ఆ తర్వాత మనము 3 వరకు అయితే ఆలుని బాయిల్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా పొడి పొడిగా చేసుకున్న తర్వాత దీనిలో యాడ్ చేసుకోవాలి. మ్యాష్ చేసుకున్న ఆలుని అయితే దీనిలో యాడ్ చేసుకున్న తర్వాత చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిగడ్డల్ని కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత వీటన్నిటిని వేయించాలి. తింటుంటే అక్కడక్కడ ఆనియన్ తగులుతుంటే బాగుంటుంది కాబట్టి మరీ ఎక్కువగా వేయించకుండా మనము ఆలు వేసిన తర్వాతనే వేసేసుకోవాలి ఆనియన్స్. ఆ తర్వాత అయితే ధనియాల పొడి 1 టీ స్పూన్, కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసేసుకోవాలి. ఒక 1 మినిట్ వరకు అయితే వేయించేసుకోవాలి. వేయించేసుకున్న తర్వాత రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసేసేయాలి. కచోరీ అంటే ఈ కచోరీకి స్పెషల్గా మసాలాను తయారు చేసుకొని పెట్టుకున్నాం కదా, దాన్ని అయితే మనము ఆల్రెడీ ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాం కదా, దాన్ని కూడా దీనిలో యాడ్ చేసేసుకోవాలి. ఫైనల్గా మసాలాను అయితే వేయాలి. ముందుగా అయితే వేస్తే అంత టేస్టీగా ఉండదు. ఇంకోటి సోంపు మొత్తం వేగుతుంది కాబట్టి లైట్గా వేయించుకొని మాత్రమే మనమైతే పౌడర్లా చేసుకొని ఇలా ఫైనల్గా అంతా అయిన తర్వాత ఇలా యాడ్ చేసుకోవాలి గాయస్. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఫైనల్గా అయితే మనకైతే కచోరీలోకి అయితే మసాలా అయితే రెడీ అయింది, ఆలు మసాలా. ఇంకా ఆ తర్వాత
ప్రిపేర్ చేసింది అయితే ఆలు మసాలా. తర్వాత దీన్ని కచోరీ మసాలాలోకి వేసేసుకోవాలన్నమాట. ఇంకా ఆ తర్వాత ముందుగానే మనం పిండి తడిపి పెట్టుకున్నాం కదా, ఆ పిండిని అయితే చాలా సాఫ్ట్గా ఇలా అవుతుంది అనమాట. ఫైనల్గా ఒక మనం ఇది మసాలా ప్రిపేర్ చేసుకునే ముందే ఇలా ప్రిపేర్ చేసుకున్నామంటే
పర్ఫెక్ట్గా అవుతుంది మనకైతే. ఇంకా ఒక అదే బాండీ పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత చిన్నగా ఇలా చపాతీని ఇలా వత్తేసుకొని లోపలికి, మీకు ఆల్రెడీ మీరు పోలలు చేస్తూ ఉంటారు కదా, ఆ పోలల్లాగానే సేమ్ యాజ్ it is ఇలా అయితే వత్తేసుకోవాలి. పైన పిండిని అయితే మొత్తం తీసేసి మళ్ళీ ఇలా కచోరీ, మనకు కచోరీ ఎంత సైజులో కావాలో అంత సైజులో ఇలా మనం చేతితోటే వత్తేసుకోవచ్చు. మళ్ళీ సపరేట్గా మనము చపాతీలా చేయనవసరం లేదు. ఇంతే అండి కచోరీ అయితే. కచోరీని ఇలా ప్రిపేర్ చేసుకొని ఆయిల్లో వేసుకుంటే, ఇది ఇంకోటి లో ఫ్లేమ్లోనే మనమైతే కుక్ చేయాలి. ఆయిల్లో చాలా హై ఫ్లేమ్లో పెట్టామనుకోండి అదంతా మాడిపోతుంది. లో ఫ్లేమ్లో పెట్టుకుంటే యాజ్ it is same బయట దొరికే కచోరీలానే తయారవుతాయండి. ఈవినింగ్ ఇలా వేడి వేడిగా అప్పటికప్పుడు చేసుకొని వేడి వేడిగా ఉన్నప్పుడు టమాటా కెచప్లో అద్దుకొని తింటే ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా అనే ఫీలింగ్ అయితే కలుగుతుంది. అంత టేస్టీగా వస్తాయన్నమాట. ఓసారి అయితే మీరైతే ట్రై చేసి చూడండి. నాకైతే పర్ఫెక్ట్గా వచ్చినాయి, చాలా నచ్చాయబ్బా. మరి ఒక్కసారి చెప్తున్నాను, దీన్ని మాత్రం కచోరీని మాత్రం మనం లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. ఇక చూడండి అబ్బా, నా కచోరీలు అయితే ఇలా డెకరేట్ అయితే చేస్తున్నాను. ఇలా అయితే తయారైనాయి ఫైనల్గా. ఇలా ప్రెస్ చేస్తేనేమో లొట్టలు పడుతున్నాయి. యాజ్ it is మనకు కూడా ఇలానే కావాలి కాబట్టి హోమ్ మేడ్ కచోరీ అయితే రెడీ అయింది. టమాటా కెచప్ అయితే అటు ఇటు పోస్తూ తింటూ ఉంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. వేడి వేడిగా కూడా ఉన్నాయి. వీలైతే పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే చేస్తే బాగుంటుంది అనేసి అయితే చేశాను. Thanks for watching guys, bye.